హలో అండి, welcome to my channel. మొదటగా అందరికీ కార్తీక మాసం మూడవ సోమవారం శుభాకాంక్షలు అండి. అందరికీ ఆ శివయ్య కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్తీక సోమవారం కాబట్టి నేను కూడా కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని గడప పూజిద్దామనేసి పసుపుతో పసుపు కుంకుమతో అలంకరించుకున్నానండి. అదేవిధంగా నాకు వచ్చిన విధంగా కొంచెం చిన్నపాటి ముగ్గు వేసి ఆ గడప లక్ష్మిని పూజించుకున్నానండి. ఇలా గడపకు పూజించేటప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందంటే అండి, ఆ గడపను క్లీన్ చేసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి చిన్న ముగ్గు పెట్టడం వల్ల ఎంత చూడడానికి ఎంత మంచిగా ఉంటుందంటే అంత పాజిటివ్ వైబ్స్ అనేవి కనిపిస్తాయండి ఇలా చేయడం వల్ల. ఇలా ప్రతి శుక్రవారము ఆ గడప లక్ష్మిని మా ఊర్లో అయితే పల్లెటూర్లు ప్రతి శుక్రవారము ఈ గడప లక్ష్మిని పూజిస్తూ ఉంటామండి. కానీ ఇప్పుడు జాబ్ రీత్యా ఒక్కోసారి ఆఫీస్కి తొందరగా వెళ్ళాలనేసి ఇట్లా కూర్చొని కొంచెం నిమ్మలంగా పసుపు కుంకుమ పెట్టడానికి కొంచెం టైం ఉండదు కాబట్టి కనీసం పసుపు కుంకుమ ఒక్క బొట్టైనా పెట్టి నేను జస్ట్ ఆ లక్ష ఆ గడప లక్ష్మిని పూజించుకుంటానండి. నాకు అలా చేయడం వల్ల కొంచెం తృప్తి అనిపిస్తుంది. అలా గడపను పూజించిన తర్వాత నేను ఆ గడపను అదే పదే పదేగా చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా ఉంటుంది చూడడానికి అలా అలంకరించుకుంటే. ఇంకో విషయం ఏంటంటే అండి, చిన్నప్పుడు నాకు తెలియదండి ఈ విషయము, నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను. మనం గడపని పూజించేటప్పుడు బయట కూర్చొని చేస్తుంటామండి. అంటే ఇంట్లో నుంచి మనము బయట కూర్చొని ఇట్లా ఇంటికి ఆపోజిట్గా కూర్చొని మనము గడపను పూజిస్తూ ఉంటాము. కానీ అలా చేయకూడదంటండి. మనం ఇంట్లో కూర్చొని ఆ గడప లక్ష్మిని ఆహ్వానిస్తున్నాము అన్నట్టుగా మనం ఇంట్లో కూర్చొని బొట్లు పెట్టాలంట అండి. అది నాకు ఈ మధ్యనే తెలిసింది. సో మీరు కూడా ఇలానే పాటించండి. చూడండి, అలా పసుపు కుంకుమతో ఆ ముగ్గు పెట్టడం వల్ల ఎంత మంచిగా ఉంటుందో చూడండి. తర్వాత అదేవిధంగా గుమ్మానికి ఎదురుగా ముగ్గురాయితో ముగ్గు వేసుకున్నానండి. కమలం ముగ్గు వేశాను. తర్వాత పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను.
ఇలా చూసుకొని ఇంట్లోకి వస్తున్నాను. తర్వాత పసుపు ఉంది కదండి, ఇంకా గిన్నెలో కొంచెం ఎక్కువ ఉంది కదా అనేసి అదేవిధంగా గౌరమ్మని కూడా పూజిద్దామనేసి గౌరమ్మని క్లీన్ చేసి పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. నాకు ఇలా చేయడం వల్ల మంచి అనిపిస్తుంది, కొంచెము పాజిటివ్ వైబ్స్ కనిపిస్తాయండి అలా చేయడం వల్ల. తర్వాత ఆ గౌరమ్మ పెట్టే ప్లేస్లో కొంచెం చిన్నగా ముగ్గు కర్ర వేసి పసుపు కుంకుమ వేసి ఆ గౌరమ్మను పెట్టానండి అక్కడ. ఇంకా గౌరమ్మను పూజించుకున్న తర్వాత ఇంకా దేవుని సామాన్లు క్లీన్ చేద్దామనేసి క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి మీ అందరికీ. సబీనా పౌడర్తో కనుక మనం వాటర్ అద్దుకోకుండా జస్ట్ ఉత్త పౌడర్తోనే మనము దేవుని సామాన్లు క్లీన్ చేసామంటే తెల్లగా వస్తాయండి, ఎక్కువ ప్రెజర్ పెట్టాల్సిన అవసరం లేకుండానే. ఇది నాకు హెల్ప్ అవుతుందండి ఇలా చేయడం వల్ల. తర్వాత ఇంకా పటాలు క్లీన్ చేద్దామనేసి గంధంలో కొంచెము రోజ్ వాటరు అండ్ వాటర్లో కూడా రోజ్ వాటర్ వేసి దేవుని పటాలు క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకున్నానండి. ఇలా యాక్చువల్గా సాటర్డే సాటర్డే చేస్తాను, కానీ లాస్ట్ సాటర్డే కొంచెము నాకు అన్ఈజీగా ఉండి హెల్త్ బాగాలేక చేయలేదండి. అందుకే ఈరోజు దేవుని పటాలు క్లీన్ చేసుకుని ఇక్కడ అన్నపూర్ణమ్మని కూర్చోబెడుతున్నానండి. ప్లేట్లో బియ్యం పెట్టి కొంచెం కుంకుమ పసుపు వేసి అమ్మవారిని అలా పెట్టుకున్నానండి. ఇంకా అదేవిధంగా అమ్మవారికి యాలుకల మాల, అదేవిధంగా నా దగ్గర ఉన్న కొన్ని పూసలు ఉంటే ఆ పూసలను కుట్టి పూసల మాల కూడా వేశానండి.
ఇంకొకటి ఏంటి అంటే అండి, మనం దేవుని దగ్గర పూజ చేసేటప్పుడు మనము ఫర్ సపోజ్ మనము వాటర్ దేవునికి సంబంధించిన వాటర్ పోస్తున్నాము, అప్పుడు లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయొద్దంటండి, రైట్ హ్యాండే యూజ్ చేయాలంటండి. నాకు ఇది ఒక అయ్యవారు చెప్పారు. నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు అయ్యవారు చెప్పారు. నేను బై మిస్టేక్ లెఫ్ట్ హ్యాండ్తో జస్ట్ పైప్ పట్టుకున్నానండి దేవునికి యూజ్ చేసే వాటర్కి. అప్పుడు అయ్యవారు ఆ వాటర్ని అన్నిటినీ కింద పోసి మళ్ళీ పట్టుకున్నారండి. అప్పటి నుంచి నేను ఏదైనా పూజకి వాడేటప్పుడు రైట్ హ్యాండ్తోనే యూజ్ చేస్తానండి, లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయను. ఈవెన్ మనం ట్యాప్ తిప్పేటప్పుడు కూడా రైట్ హ్యాండ్తోనే చేయాలంటండి. తర్వాత ఇంకా దీపాలను వెలిగించానండి అగరబత్తితో. తర్వాత పుష్పాలతో అలంకరించుకుంటున్నాను. ఫస్ట్ దీపం కదండి, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపేన హారతి పాపం శోధకాల దీపం నమోస్తుతే అన్నట్టుగా ఆ దేవుని స్మరించుకుంటూ ఆ దీపానికి నమస్కరించుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ దేవునికి పూలతో అలంకరించుకుంటున్నానండి. అదేవిధంగా దేవునికి అరటిపళ్ళు నైవేద్యం పెట్టానండి. నేను అరటిపళ్ళు తెచ్చినప్పుడు ఫస్ట్ దేవుని కోసం సపరేట్ తీసి పెడతానండి. తర్వాత ఇంకా ఫ్లవర్స్ను గడప మీద పెట్టి, ఇక్కడ గౌరమ్మకి గడప మీద ఫ్లవర్స్ పెట్టి అగరబత్తులు తిప్పానండి. తర్వాత లింగాష్టము లింగాష్టకము చదువుకున్నానండి. తర్వాత అగరబత్తులు తిప్పుతూ ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, ధూప దీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి అనుకుంటూ అగరబత్తులు తిప్పుకొని, అదేవిధంగా నేను పెట్టిన నైవేద్యం మీద మూడుసార్లు వాటర్ చల్లి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అనుకుంటూ ఐదు సార్లు దేవునికి నైవేద్యం చూపించి హారతిచ్చి నమస్కరించుకున్నానండి.
పూజ అయ్యో అయిపోయాక మళ్ళీ ఒకసారి ఆ దేవుని పటాలను చూసుకుంటూ, ఆ దేవుని చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని దేవునికి నైవేద్యం పెట్టి ఇంకా నేను టెంపుల్కి వెళ్ళానండి. ఇక్కడే మాదాపూర్లో ఉన్న టెంపుల్కి వెళ్ళానండి. అక్కడ దేవునికి అప్పుడు అభిషేకం చేస్తున్నారు. ఆ దేవుణ్ణి నమస్కరించుకొని అక్కడ దీపాలు వెలిగించేసి వచ్చానండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, పాహిమాం పాహిమాం. ఓం దామోదరాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం దామోదరాయ నమః. ఇంకా సాయంత్రం ఆఫీస్ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చి దేవునికి దీపారాధన చేసి పూజ చేసుకున్నానండి. అదేవిధంగా సాయంత్రం కార్తీకం దీపంలాగా వెలిగిస్తాం కదండి ఇంటి ద్వారం ముందర. సో అదేవిధంగా నేను కూడా దీపాలను పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగించి గడపకు ఇరువైపులా పెట్టానండి. నమస్కరించుకున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much అండి. Thank you for your support.